దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల్లో మొదలయ్యాయి. సెన్సెక్స్, నిఫ్టీ లాభ నష్టాల మధ్య ఊగిసలాడుతుంది. విప్రో, టాటా స్టీల్, బీపీసీఎల్ షేర్లు లాభాల్లో, యాక్సిస్ బ్యాంక్, అదానీ పవర్, ఎయిర్టెల్ షేర్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ఇక దీనికి సంబంధించి ఓవరాల్ గా పూర్తి విశ్లేషణ తెలియజేయడానికి ప్రముఖ బిజినెస్ అనలిస్ట్ వివికే ప్రసాద్ గారు అలాగే రాజేంద్ర గారు ఉన్నారు. వారితో మాట్లాడటానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ప్రజెంట్ అయితే మనం వారితో మాట్లాడదాం. గుడ్ మార్నింగ్ రాజేంద్ర గారు, గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు.
గుడ్ మార్నింగ్ అమ్మా.
Morning madam.
Rajendra గారు, ముందుగా మీరు చెప్పండి, నిన్నటి వారాంతపు నిఫ్టీ ఆప్షన్ ఎక్స్పైరీ బుల్స్ కు సంతృప్తినివ్వలేకపోయింది. మార్కెట్లపై ఇంకా బేర్లు ఆధిపత్యం చూపిస్తున్నాయి. ఈ పతనానికి ఎప్పుడు బ్రేక్ పడుతుంది? చార్ట్ల పరంగా నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఎలా ఉండొచ్చు?
I think bull rally అనేది uh, ఎప్పుడైతే టర్మినేట్ అయిందో ట్వంటీ డే మూవింగ్ యావరేజ్ కింద క్లోజ్ అయిన రోజు అండి. I think eleventh రోజు అది బుల్ ర్యాలీ అనేది టర్మినేట్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ రోజు twenty five thousand two seventy కింద క్లోజ్ అవటం చూసాం. సో గత సెవెన్ టు ఎయిట్ సెషన్స్ గా below twenty day moving average మనకి ట్రేడ్ అవుతుంది. So as of now twenty five thousand two one seven twenty day moving average అనమాట. సో దీని కింద ఉన్నంత కాలం బేర్సే డెఫినెట్లీ ఆధిపత్యంలో కొనసాగే ఛాన్సెస్ ఎక్కువ. అఫ్ కోర్స్ ఈ వీక్ లో ఏదైతే ఉందో twenty five thousand zero zero one exactly అదొక కీ సపోర్ట్ తీసుకునే ఛాన్స్ ఉంది. అది సైకలాజికల్ సపోర్ట్. ఒకవేళ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కట్ అయింది అంటే కనుక twenty four thousand seven eighty దాకా కూడా మనకి నిఫ్టీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది. So all in all range అనేది ట్వంటీ ఫోర్ సెవెన్ నుంచి maybe twenty five three hundred అనుకోవచ్చు, ఒక హండ్రెడ్ పాయింట్ సెపరేషన్ అనుకున్నా కూడా. సో ఇదే రేంజ్ లో ట్రేడ్ అయ్యే ఛాన్స్ ఉంది. డెఫినెట్లీ సెల్ ఆన్ ర్యాలీసే మనకి నిఫ్టీ పరంగా చార్ట్స్ సూచిస్తున్నాయి. సిమిలర్లీ బ్యాంక్ నిఫ్టీ మనం చూస్తే కనుక ఈ రోజు again disaster Axis Bank. So results weak గా రావడంతో ఒక ఫోర్ పర్సెంట్ క్రాక్ అవుట్ అని చేసాం, గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. సో దాంతో బ్యాంక్ నిఫ్టీ మొన్నటి స్వింగ్ లో ఏదైతే ఉందో in fact last week లో fifty six thousand six naught seven cut out అని చూస్తున్నాం. సో ఒక డిసైసివ్ బ్రేక్ డౌన్ అయితే ఈవెన్ బ్యాంక్ నిఫ్టీలో కూడా కనపడుతుంది. But again closing is very very crucial. So ఒకవేళ fifty six thousand seven seventy కింద ఈ రోజు బ్యాంక్ నిఫ్టీ క్లోజ్ అయింది అంటే కనుక మేబీ ఇంకొక డిప్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఆ dip fifty five thousand eight hundred కూడా రావచ్చు. అంటే ఇక్కడ నుంచి ఒక seven to eight hundred points కూడా కిందకు వచ్చే ఛాన్స్ ఉంది. So all in all Bank Nifty range చూస్తే కనుక ఫిఫ్టీ ఫైవ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి probably fifty seven thousand two hundred ఏదైతే స్వింగ్ హై ఉందో అక్కడ దాకా వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది. సో ఇవాళ క్లోజింగ్ కనుక Bank Nifty fifty six thousand eight hundred కింద అయింది అంటే కనుక ప్రాబ్లీ ఈవెన్ బ్యాంక్ నిఫ్టీ కూడా సెల్ ఆన్ రేస్ కే దారి చూపిస్తుందని చెప్పుకోవచ్చు మనం.
రైట్ సార్. ప్రసాద్ గారు, సార్ పోర్ట్ఫోలియోలో ఫండమెంటల్ గా బాగుంటే కాలక్రమంలో దాని వాల్యూ అప్రిషియేట్ తప్పక అవుతుందని మీరు చెబుతూ ఉంటారు కదా.
చెప్పండి.
అయితే ఆ పోర్ట్ఫోలియో స్ట్రెంగ్త్ లెక్కించాలంటే ఇన్వెస్టర్లు ఏం చేయాలి?
అంటే దీనికి మరీ షార్ట్ గా క్రిస్ప్ గా ఆన్సర్ అవడం కొద్దిగా కష్టం, ఒక నిమిషం టైం తీసుకుంటానమ్మా.
ఓకే సార్.
ఎప్పుడు కూడా పోర్ట్ఫోలియో అంటే ఒక్కొక్కళ్ళ దగ్గర కనీసం ఒక ఇరవై షేర్లు యాభై షేర్లు ఉంటాయి కాబట్టి కరెక్ట్ గా చెప్పాలి అంటే స్కోర్ లెక్కించుకోవాలి, స్ట్రెంగ్త్ చూడాలి అంటే అన్ని కంపెనీల బ్యాలెన్స్ షీట్ల పైన కొద్దిగా గొప్ప పట్టు ఉండాలి. అది కూడా కనీసం లాస్ట్ ఫైవ్ సిక్స్ బ్యాలెన్స్ షీట్స్ అన్ని చూడాలి. అలా అన్ని చూడలేకపోయినా కనీసం టూ త్రీ ఇయర్స్ బ్యాలెన్స్ షీట్లు కనుక చూడగలిగినట్లయితే మొట్టమొదటి చేయవలసింది మనకున్న స్టాక్లన్నీ కూడా అవి ఈ మధ్య కాలంలో వస్తున్న రిజల్ట్స్ ప్రకారం చూస్తే లాభాలు పెరుగుతున్నాయా లేవో చూడటం ఒక మార్గం. అంటే గ్రోత్ లో ఉన్నాయా లేవో మన స్టాక్స్ చూడాలి. ఒకవేళ లేకపోతే కనుక వీక్ అని, ఉంటేనేమో స్ట్రాంగ్ అని లెక్కేయచ్చు ఆ పోర్ట్ఫోలియోలో ఆ స్టాక్ వరకు. అలాగే ఇంకొకటి చూడవలసింది ఏంటంటే మనకున్న స్టాక్లన్నీ కూడా ఇప్పుడున్న ధర మనం అనుకున్న ధర కన్నా ఎక్కువ ఉందో తక్కువ ఉందో కూడా డిసైడ్ చేసుకోవాలి. అది ఫెయిర్ వాల్యూతో కంపారిజన్. ఆ ఫెయిర్ వాల్యూ లాంటి మాలాంటి వాళ్ళు ఎవరన్నా చెప్తా ఉంటాం కాబట్టి అలా రెండు చూసుకున్నప్పుడైతే ఈ రెండు కలిపి ఫిఫ్టీ పర్సెంట్ వెయిట్ ఇస్తాం మేము. అలా వెయిట్ ఇవ్వడంతో ఏం జరుగుతుందంటే ఓవర్ వాల్యూ ఉన్న షేర్ ఏదన్నా ఉంటే మన స్కోర్ తగ్గుతుంది, అండర్ వాల్యూ ఉన్న షేర్ ఉంటే స్కోర్ పెరుగుతుంది. అలాగే లాభాలు పెంచుకుంటున్న కంపెనీలు ఎక్కువ ఉంటే స్కోర్ బాగుంటుంది, లాభాలు పెంచుకోకుండా ఉన్న కంపెనీలు పోర్ట్ఫోలియోలు ఉంటే తగ్గుతుంది. అది ఒక పారామీటర్. తర్వాత అన్ని కంపెనీలు కలిపి కూడా మనం ఏం చేస్తామంటే ప్రతి కంపెనీ యొక్క సేల్స్ తీసుకుని మనకి సంబంధించిన సేల్స్ ఎంతో లెక్కేసి, అలాగే ప్రాఫిట్ ఎంతో, ఎబిటా ఎంతో, మార్జిన్స్ ఎంతో లెక్కేసి వీటన్నిటికీ కలిపి ఒక యాభై పర్సెంట్ మార్కులు ఇస్తాం, ఒక్కొక్క దానికి టెన్ టెన్ పాయింట్స్ చొప్పున. ఈ రెండు స్కోర్లని కలిపితే కనుక మీ స్కోరు నైన్టీ త్రీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉందంటే మీకు లాభాలు రాకుండా ఆపటం బహుశా మార్కెట్ తరం కూడా కాదు. మీరు చేయవలసిందల్లా ఏంటంటే అది కంటిన్యూస్ గా స్కోర్ చూసుకుంటూ ఎప్పుడైనా సరే మీకున్న కంపెనీలో ఒకటి బాగా రేటు పెరిగిపోయింది అనుకుంటే ఆనందపడటం మామూలుగా చేస్తారు. కానీ మీరు చేయవలసింది ఏంటి, నా పోర్ట్ఫోలియోలో ఓవర్ ప్రైస్ షేర్ ఉంది కాబట్టి అది అమ్మేసుకుంటాను అని అమ్మేసుకుని వేరే కంపెనీలోకి వెళ్ళిపోతుంటే స్కోర్ మళ్ళీ నైన్టీ త్రీ కన్నా పైకి వస్తుంది. అలా మెయింటైన్ చేస్తే లాంగ్ రన్ లో కనీసం five to six percent Nifty కన్నా ఎక్కువ ఎన్నో వేల లక్షల మందికి వచ్చినట్టుగా దాఖలాలు ఉన్నాయి. అందువల్ల పోర్ట్ఫోలియో స్కోర్ అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా దృష్టి పెట్టవలసిన అంశంగా చెప్పచ్చు.
రైట్ సార్, ఒక కాలర్ ఉన్నారు సార్, ఒంగోలు నుంచి వెంకటేశ్వర్లు కాల్ చేశారు. వెంకటేశ్వర్లు గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
ఏంటి మేడం? హలో
అడగండి సార్, మీ డౌట్ ఏంటో అడగండి.
మేడం గారు, నేను దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి టాటా మోటార్స్ ఒక టూ థౌజండ్ షేర్స్ కొన్నానండి. అవి యావరేజ్ సెవెన్ థర్టీలో ఉన్నాయండి. ప్రజెంట్ అవి బాగా అండర్ పర్ఫార్మ్ చేస్తున్నారు. ఒక సిక్స్ మంత్స్ నుంచి, ఒక వన్ ఇయర్ నుంచే బాగా అండర్ పర్ఫార్మ్ ఉంది. ఏం చేయమంటారు? కొంచెం అడుగుతారా సార్?
ఓకే అండి.
హలో.
టాటా మోటార్స్ అనేది ఒకప్పుడు బాగా ఉన్న కంపెనీ అండి. మీరు కొనుక్కున్నప్పుడు మంచి కంపెనీ, అందులో అనుమానం లేదు. కాకపోతే మనం కొనుక్కున్నాం కాబట్టి మంచి కంపెనీ మంచి కంపెనీగానే మిగలకపోవచ్చు. ఎంత పెద్ద బ్రాండ్ అయినా కూడా దానికి వచ్చిన పోటీ ఎక్కువ. పైగా ఈ మధ్య కాలంలో రిజల్ట్స్ చూసినట్లయితే కొద్దిగా దెబ్బతిన్నట్టు క్లియర్ గా కనపడుతుంది. ఇంకా జూన్ రిజల్ట్స్ రాలేదు కాబట్టి జూన్ గురించి మాట్లాడలేం, కానీ మార్చ్ రిజల్ట్స్ వరకు ఉన్న డేటా ఇప్పుడు నేను స్క్రీన్ షేర్ చేస్తున్నాను. అందులో కనుక మీరు చూడగలిగినట్లయితే అందులో right hand side bottom last లో ఉన్న కాలం చూడండి. అంటే ఒకప్పుడు seven point seven five percent ఉన్న మార్జిన్, అంటే మీరు కొన్న సమయంలో దాదాపుగా బ్రహ్మాండంగా ఉన్న మార్జిన్ క్రమంగా తగ్గుతూ వచ్చి మరీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చ్కి వచ్చేటప్పటికి అది five point two eight percent పడిపోయింది. అంటే అర్థం ఏంటి? సేల్స్ పెద్దగా పెరగటం లేదు ఒక పాయింట్. ఎందుకు నేను నలభై నాలుగు వేల కోట్లున్న నాలుగు లక్షల నలభై వేల కోట్ల సేల్స్ నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లే ఉండటం ఒక తప్పు. రెండవది మార్జిన్లు తగ్గటం. ఇవి రెండూ తగ్గినప్పుడు ఎంత గొప్ప కంపెనీ అయినా గొప్ప సంస్థ అయినా మార్కెట్లో రేటు కరెక్షన్ రాక తప్పదు. ఇప్పుడు ఈ కంపెనీ ఉంచుకోవాలంటే మీకు మనసు కష్టమేయచ్చు, కానీ నా లెక్క ప్రకారం ఉంచుకోవడం కూడా ఉపయోగం లేని పని. Because మా లెక్క ప్రకారం ఫెయిర్ ప్రైస్ మార్చ్ రిజల్ట్స్ ప్రకారం ఆధారం చేసుకుంటే సెవెన్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్, ఇప్పుడు ఆల్రెడీ సిక్స్ ఎయిటీ ఫైవ్ అలా ఉంది. ఈ ఇరవై ముప్పై రూపాయల కోసం ఆశపడే కన్నా అమ్మేసుకుని రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి మంచి కంపెనీలో ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిది.
రైట్ సార్, అలాగే యోగానంద గారు అడుగుతున్నారండి, Anantharaja and Gravita India with five percent loss hold చేయాలా లేదంటే ఎగ్జిట్ అవ్వాలని అడుగుతున్నారు.
మీరు ఒకటి తీసుకోండి.
Yeah, I think Anantraj definitely one should hold అండి ఇక్కడ, ఎందుకంటే దీనిలో బాటమ్ అయితే అయిపోయినట్టు కనిపిస్తుంది. స్టాక్ ఆల్రెడీ ఒక మంచి కరెక్షన్ కూడా గురైంది. సో నైన్ ఫార్టీ సిక్స్ నుంచి ఆల్మోస్ట్ త్రీ సెవెంటీ సిక్స్ దాకా వచ్చి కరెంట్లీ ఫైవ్ నైన్టీ ఫైవ్ దగ్గర ట్రేడ్ అవుతుంది. సో మీరు ఫైవ్ పర్సెంట్ లాస్ లో ఉన్నారు, డెఫినెట్లీ ఆ ఫైవ్ పర్సెంట్ ఎప్పుడైనా చాలా చాలా స్పీడ్ గా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ స్టేజ్ లో I think you should hold Anantraj Industries. And profit book చేయాల్సిన లెవెల్ ఏది అంటే కనుక probably I think six hundred and forty five, అంటే ఆల్మోస్ట్ ఫైవ్ పర్సెంట్ కన్నా మీ ప్రైస్ పైనే ఉంటుంది కాబట్టి అక్కడ పార్షియల్ ప్రాఫిట్స్ అనేది you should book. Similarly Gravita కూడా చాలా చాలా సైడ్ వేస్ ట్రేడ్ లో సైడ్ వేస్ లో ట్రేడ్ అవుతున్న నేమ్. ఈ స్టాక్ కూడా టూ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ నుంచి ఆల్మోస్ట్ థర్టీన్ సెవెంటీ నైన్ దాకా బాటమ్ ఫామ్ అవటం చేసాం. సో కరెంట్ రేంజ్ మనం చూస్తే కనుక సిక్స్టీన్ థర్టీ నుంచి టూ థౌజండ్ థర్టీ వరకు ట్రేడ్ అవుతుంది. అంటే ఇక్కడ నుంచి hundred rupees down side risk ఉంది, but most mostly two fifty rupees up side ఉంది కాబట్టి ఈ స్టాక్ కూడా హోల్డ్ చేయొచ్చు. ఒకవేళ స్టాప్ లాస్ పెట్టాలి అంటే కనుక సిక్స్టీన్ థర్టీ కింద closing basis stop loss suggest చేస్తాను. అండ్ టూ జీరో ఫైవ్ జీరో నుంచి ట్వంటీ వన్ సెవెంటీ మధ్యలో గ్రావిటాలో డెఫినెట్లీ ప్రాఫిట్స్ అనేది షార్ట్ టర్మ్ కి బుక్ చేసుకోవచ్చు.
రైట్ సార్, మరో కాల్ ఉన్నారు సార్, సురేష్ గారు. సురేష్ గారు, ఏ స్టాక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో అడగండి.
మేడం, పిరమల్ ఫార్మాలో వంద షేర్లు రెండు వందల తొంభై నాలుగు రూపాయలు ఇప్పుడు సిక్స్ మంత్స్ పెరగలేదు. పెట్టాలా, బై చేయాలండి, సేల్ చేయాలండి?
స్టాక్ నేమ్ ఒకసారి మళ్ళీ చెప్పరా అండి?
పిరం పిరమల్ ఫార్మా అన్నారండి. I think top of the hill లో కొన్నారండి.
Piramal pharma అండి.
ఇప్పుడు ఆయన ఎప్పుడైతే six months back two seventy అన్నట్టు పడింది ప్రైస్ అయితే, సో టాప్ లో కొన్నప్పుడు ఇదే ప్రాబ్లమ్. ఈ స్టాక్ మనకు చూస్తే కనుక two thousand twenty four March లో almost hundred and fifteen rupees ఉన్న stock three not seven ఎట్టని చూసాం. సో మోర్ దాన్ డబల్ అయినప్పుడు కన్సాలిడేషన్ నుంచి సైడ్ వేస్ రేంజ్ అనేది ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాయి ఇలాంటి స్టాక్స్. సో గుడ్ థింగ్ ఏంటంటే వన్ ఎయిటీ అనేది ఒక క్లియర్ సపోర్ట్ గా మనకి కనపడుతుంది లాస్ట్ త్రీ మంత్స్ లో ఏదైతే ఉందో. అండ్ అప్ సైడ్ మనకి చూస్తే కనుక టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ నుంచి టూ సిక్స్టీ వరకు రెసిస్టెన్స్ ఉండే ఛాన్స్ ఉంది. సో మీ ప్రైస్ టూ సెవెంటీ రాకపోవచ్చు అండి, బట్ టూ సిక్స్టీ అలా వచ్చినప్పుడు I think you should come out of this stock, ఎందుకంటే అది higher end of the range అది. And you can shift to better pharma names like maybe Laurus and Divi's లాంటి.
రైట్ సార్, అలాగే విజయ్ ఆదిత్య గారు అడుగుతున్నారండి, ఐటీసీ హోటల్ కరెంట్ లెవెల్లో బై చేయొచ్చా అని అడుగుతున్నారు.
ఐటీసీ హోటల్ ఈ మధ్యనే ఫామ్ అయిన కంపెనీ. అంటే ఐటీసీ హోటల్స్ అనేది బిజినెస్ లో ఎప్పటి నుంచి ఉన్నా కానీ ఈ మధ్య కాలంలో ఐటీసీ నుంచి డివైడ్ అయిపోయి వేరే కంపెనీగా ఫామ్ చేయడం జరిగింది. ఆ కంపెనీకి ఉన్న పెడిగ్రీ అంటే ఆ కంపెనీకి ఉన్నటువంటి నేమ్ చాలా మంచిది. అలా హోటల్స్ బాగుంటాయి, మంచి సరసమైన ధరల్లో ఉంటాయి. దాదాపు ఆక్యుపేషన్ ఎప్పుడు కూడా close to eighty ninety percent hundred percent వరకు ఉంటాయి. అన్ని రకాల బాగుంటాయి. కాకపోతే రిజల్ట్స్ వచ్చిన తర్వాత సెపరేట్ చేసిన తర్వాత కనీసం ఐదు ఆరు క్వార్టర్లు కనుక డేటా ఉంటే మనకి కంపేర్ చేసి క్వార్టర్ ఆన్ క్వార్టర్ పెరుగుతుందో లేదో చెప్పడానికి అవకాశం ఉంటుంది. పైగా ఈ మధ్య కాలంలో ఈ అనిశ్చితి వచ్చిన కాలంలో బిజినెస్ లోను టారిఫ్ల మూలంగా రకరకాలుగా వచ్చిన అనిశ్చితి కారణంగా ట్రావెల్ కి టూరిజం కి ఇలాంటి కంపెనీలన్నిటికీ కూడా కొద్దిగా సెట్ బ్యాక్ వచ్చే అవకాశం ఉంది. సో వెంటనే కొనుక్కోవాలంటే కొనుక్కోవాల్సినంత అట్రాక్టివ్ గా కనపడటం లేదు. ఎందుకంటే టూ ఫిఫ్టీ రూపీస్ దాదాపుగా ఫేర్ ప్రైస్ అయితే ఇప్పుడు కూడా టూ ఫార్టీ టూ ఉంది. అందువల్ల నా అంచనా ప్రకారం కొనుక్కునే బదులుగా కొంతకాలం వేచి చూడటం మంచిది. కాదు కొనుక్కోవాలి అనుకుంటే దీనికన్నా కూడా నా ఉద్దేశం ప్రకారం జూన్ రిజల్ట్స్ కూడా వచ్చేసినటువంటి ఓరియంటల్ హోటల్స్ ప్రస్తుతానికి బాగా కనపడుతుంది. సో మా నా ఓటు అడిగితే దీనికన్నా ఓరియంటల్ హోటల్స్ బెటర్ ప్రస్తుతానికి. ఇంకా చాలా హోటల్స్ ఉన్నాయి, ఇండియన్ హోటల్స్, లెమన్ ట్రీ, చాలా హోటల్స్ ఉన్నాయి. ఇప్పుడు వరకు వచ్చిన రిజల్ట్స్ ని జూన్ రిజల్ట్స్ ఆధారంగా చేసుకుంటే అది బెటర్ అని నా ఉద్దేశం.
సార్ ఒక కాలర్ ఉన్నారండి, సుబ్బారావు గారు, కాల్ తీసుకుందాం. సుబ్బారావు గారు, ఏ స్టాక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో అడగండి.
సార్ నమస్తే అండి. యాక్చువల్ రిలయన్స్ ఇండస్ట్రీస్ ఒకటి, పిడిలైట్ ఒకటి, ఈ రెండు కూడా ఎంట్రీ ప్రైస్ ఏమైనా చెప్పగలరా అండి?
దాని గారు ఎంట్రీ ఎంట్రీ ప్రైస్ అంటే మీరే చెప్పండి.
Yeah, ఎగ్జాక్ట్లీ. రిలయన్స్ మనకి చూస్తే కనుక మంచి కరెక్షన్ కూడా రా వచ్చిందండి లాస్ట్ కపుల్ ఆఫ్ వీక్స్ లోనే మనం చూస్తే కనుక. బట్ అంతే స్పీడ్ గా అప్ ట్రెండ్ కూడా కొనసాగింది స్టాక్. సో మనకి లెవెన్ ఫోర్టీన్ నుంచి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ వన్ దాకా హై వెళ్ళటం చూసాం. అఫ్ కోర్స్ దీని all time high one six zero eight, అది ఇంకా టచ్ అవ్వలేదు. But I think you should have some S I P mode అండి రిలయన్స్ లో మీరు కొనాలంటే. ఎందుకంటే ఇండెక్స్ మేనేజ్మెంట్ కి ఈ స్టాక్ కూడా వొలటాలిటీ ఎక్కువ డెఫినెట్లీ ఉంటుంది. బట్ అగైన్ స్వింగ్ లో ఏదైతే ఉందో వన్ ఫోర్ వన్ ఫోర్ అంటే ఇక్కడ నుంచి ఒక సిక్స్టీ పాయింట్స్ కింద ఒక గ్రేట్ సపోర్ట్ ఉంది రిలయన్స్ లో. And next meaningful support thirteen seventy one దగ్గర ఉంటుంది, which is two hundred day moving average. So by the time thirteen seventy one వచ్చేసరికి you should be fully invested and majority of the quantity one four one five ఆ రేంజ్ లో you should try to buy. But not to miss out, ఇక్కడ నుంచి you should start buying. Maybe ఇక్కడ ఒక twenty percent you should buy, hundred shares కొనాలంటే twenty shares, and balance dips వచ్చినప్పుడు you should try to buy. And Pidilite కూడా ప్రాబ్లీ I think side ways లో ట్రేడ్ అవుతున్న నేమ్ అండి. లాస్ట్ కపుల్ ఆఫ్ మంత్స్ లో almost stock twenty six hundred నుంచి థర్టీ వన్ హండ్రెడ్ దాకా పెరిగి ఇప్పుడు ట్వంటీ నైన్ దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఎగ్జాక్ట్లీ ఇదే ప్రైస్ దగ్గర సపోర్ట్ పాయింట్ ఉందండి, which is two two hundred day moving average. So twenty nine seventy eight అనేది ఎగ్జాక్ట్లీ అక్కడే ఉంది. అండ్ స్వింగ్ లో twenty eight eighty, so twenty nine seventy to twenty eight eighty మధ్యలో పిడిలైట్ ని should accumulate.
Right sir, Jawahar Babu గారు అడుగుతున్నారండి, సోనా కామ్స్ ఐదు వందల అరవై ఆరులో ఉన్నాయంటండి, అది ఎగ్జిట్ అవ్వాలా లేదంటే యావరేజ్ చేయాలని అడుగుతున్నారు.
అంటే ఆయన అడిగే ప్రశ్నలోనే ఎట్లా ఉందంటే యావరేజ్ చేసుకుంటాను లేకపోతే అమ్ముతాను అంతేగాని ఇలాగే ఉంటాను అనడానికి ఇష్టపడటం లేకుండా ఉంది. అలా ఎప్పుడూ మెంటాలిటీ ఉండటం మంచిది కాదండి. మీరు కొన్న కంపెనీ మంచిదా కాదా చూసి మంచిదైతే ఇంకా ఉంచుకోవాలి, కానీ ఒకవేళ మంచిదైనా ఇంకా కొంటాను అంటే అన్ని డబ్బులు తీసుకెళ్ళిపోయి ఒకే బాస్కెట్ లో పెట్టినట్టు, అన్ని గుడ్లు ఒక బాస్కెట్ లో పెట్టినట్టుగా ప్రమాదం అవుతుంది. ఈ కంపెనీ ఆటో యాన్సిలరీస్ కి కొద్దిగా గొప్ప టారిఫ్ భయాలున్నా ఆ భయాలు కూడా బాగా తగ్గాయి కాబట్టి ప్రస్తుతం నా లెక్క ప్రకారం it is one of the very good companies that you're holding. ఎందుకంటే ఇప్పుడు స్క్రీన్ మీద డేటా చూపిస్తున్నాను, మీరు ఒకసారి చూస్తే జూన్ రిజల్ట్స్ ఇంకా రాలేదు కాబట్టి ఇప్పుడు వరకు వచ్చిన రిజల్ట్స్ ప్రకారం చూస్తే highest net profit margin, operating profit margin, gross profit margin అన్ని బాగున్నాయి. అలాగే మీరు చూస్తే కనుక సేల్స్ కూడా స్టడీగా ఉన్నాయి. ఇంత బ్రహ్మాండంగా పెర్ఫార్మెన్స్ ఉన్న కంపెనీకి మా అంచనా ప్రకారం సిక్స్ హండ్రెడ్ ట్వంటీ వరకు ఫేర్ ప్రైస్ ఉంది. ఇప్పుడు ఉన్నదంతా four eighty six, four eighty five, four ninety లోపల. సో కాబట్టి ఇది అమ్మాలా అంటే అమ్మకూడదు, ఇంకా కొనాలంటే మాత్రం కొనవలసిన అవసరం లేదు, because gap ఎక్కువ లేదు, రిజల్ట్స్ వస్తాయి కాబట్టి. కాబట్టి ఇంకా కొనద్దు, కానీ ప్రస్తుతానికి మాత్రం ధైర్యంగా ఉంచుకోండి.
రైట్ సార్, మరో కాలర్ ఉన్నారు సత్యనారాయణ గారు. సత్యనారాయణ గారు, ఏ స్టాక్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు అడగండి.
నమస్తే మేడం.
అడగండి sir.
ONGC ONGC three టెన్లో ఉన్నాయి, అవి నా రేట్ వస్తుందంటారా? అది ఒకటి. సైంట్ సైంట్ పెరుగుతుందా? అది కూడా.
ఓఎన్జీసీ మూడు వందల పది రూపాయలు రేట్ రావాలి అంటే బహుశా దేవతలంతా దిగి రావాలి మన దగ్గరికి. నా లెక్క ప్రకారం అది రావడానికి ఛాన్స్ చాలా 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 తక్కువ అండి. ఏమనుకోకండి, మరీ నెగిటివ్ గా చెప్తున్నాను, మనసులో ఉన్న మాట చెప్పడం నాకు అలవాటు. నా లెక్క ప్రకారం దాని ఫేర్ ప్రైస్ ఇప్పుడున్న వర్కింగ్స్ ప్రకారం చూస్తే కేవలం టూ సిక్స్టీ సిక్స్. అంటే ఇక్కడ నుంచి పెరిగితే పెరిగితే ఇంకో ఇరవై రూపాయలు పెరుగుతుందేమో, అంతకన్నా పెరిగితే అదృష్టం కొద్దిగా పెరగాలి కానీ మెరిట్ మూలంగా పెరగదు. ఎందుకు అని చెప్తుంటే నాకేం కోపంతో చెప్పడం లేదు. రిజల్ట్స్ ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను, స్క్రీన్ మీద చూడండి. ఒకప్పుడు ఎయిట్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉన్న మార్జిన్ ఇప్పుడు two thousand twenty four March లో eight point eight percent net profit ఉన్న మార్జిన్ ఉన్న కంపెనీ పడిపోయి పడిపోయి ఇప్పుడు ఫైవ్ పాయింట్ సెవెన్ ఎయిట్కి వచ్చింది. అంటే ఏ కంపెనీ అయితే దాదాపుగా గుత్తాధిపత్యం అంటే ఆయిల్ డ్రిల్లింగ్ లో కానీ ప్రొడ్యూస్ చేయడంలో ఇండియాలో పెద్ద కంపెనీల్లో ఒకటైన ఓఎన్జీసీకి అంత అన్యాయంగా మార్జిన్లు పడిపోతున్నాయి అంటే హెడ్ విండ్స్ ఎదురుగాలు బలంగా ఉన్నాయని. అటువంటి కంపెనీ ఇప్పటి నుంచి పెరగాలి అంటే ఆ ఎదురుగాలు ఆగి వెనక నుంచి గాలి అన్నా రావాలి, లేక గవర్నమెంట్ అన్నా ఫేవర్ చేయాలి. అవి రెండు చేయడానికి మార్గం అంతగా కనపడటం లేదు కాబట్టి ప్రస్తుతం పెరిగే అవకాశం తక్కువ. అందువల్ల ఊపిరి బిగపట్టుకుని అమ్మేసి వేరే కంపెనీలోకి వెళ్ళిపోవటం మంచిదని నా ఉద్దేశం.
రైట్ సార్, మరో కాలర్ ఉన్నారు కేవీ రావు గారు, యుఎస్ నుంచి కాల్ చేశారు. రావు గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
నమస్కారం అమ్మా.
నమస్తే అండి, అడగండి. ప్రసాద్ గారు అలాగే రాజేంద్ర గారు ఉన్నారు,
ప్రసాద్ సార్ చెప్తానండి కొంచెం.
చెప్పండి.
అడగండి సార్.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
నేను మోర్ దాన్ థర్టీ ఇయర్స్ నుంచి చూస్తుంటాను సార్. మీ కాల్ చాలా కలిసింది, ఇది సెకండ్ టైం మీతో మాట్లాడటం
thank you అండి. Blessed that to have people like you. చెప్పండి.
సార్.
సార్ టీవీ చూడకుండా డైరెక్ట్ గా మీ డౌట్ ఏంటో అడగండి.
హలో, అదేనండి, అపారీస్ ఒకటి అది ఎయిటీన్ పర్సెంట్ ప్రాఫిట్ లో ఉన్నాను సార్, అది ఉంచుకోవచ్చా తీసైనా ఒకటి. నెక్స్ట్ లారస్ ల్యాబ్స్, ఇది ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రాఫిట్ లో ఉన్నానండి, ఉంచొచ్చా తీయొచ్చా?
అపార్ ఇండస్ట్రీస్ అన్నారండి. అపార్ ఇండస్ట్రీస్ అయితే మాత్రం వెంటనే అమ్ముకుని ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. లారస్ కనుక అయిపోతే నాకు రాజేంద్ర గారికి చాలా రేర్ గా ఇద్దరికి కామన్ గా ఫేవరెట్ కంపెనీలు ఉంటాయి. ఎందుకంటే ఆయన టెక్నికల్ గా నేను ఫండమెంటల్ గా చూస్తూ ఉంటాం. మేము ఇద్దరము స్ట్రాంగ్ గా చెప్తున్న కంపెనీలో లారస్ ఒకటి. ఆ కంపెనీ వర్కింగ్స్ అమోఘంగా ఉన్నాయి, బాగున్నాయని కూడా చెప్పకూడదు, అమోఘంగా ఉన్నాయి. ఇప్పుడు రిజల్ట్స్ స్క్రీన్ మీద చూపిస్తున్నాను. Two point five eight percent వరకు మార్జిన్ పడిపోయినప్పుడు నేనే నా నోటితోనే అనేక టీవీ షోల్లో లారస్ అనేది అనవసరం అనవసరం చెప్పి నేను ఆ తర్వాత పెరగటం మొదలుపెట్టిన తర్వాత అంటే త్రీ పాయింట్ సెవెన్ వన్ కాగానే కొనుక్కోమని చెప్పడం, కొనుక్కోవటం, ఇప్పుడు six point three eight March వరకు మార్జిన్ ఉండటం, ఇప్పుడు కూడా ఇంకా స్ట్రాంగ్ గా కనపడటం, ఇప్పటికీ కూడా that is still under price. మీకు లాభం వచ్చిందనేది మీ ఒక్కళ్ళకే తెలుస్తుంది. మార్కెట్ ఎవరు కేవీ రావు గారికి లాభం వచ్చింది కాబట్టి అమ్ముదామని ట్రై చేయరు. అందువల్ల మీ లాభం అనే మాట మనసులోంచి తీసేసి ఇవాళ వర్తా కాదా అని చూస్తే నూటికి నూరు రూపాయలు వర్త్ హోల్డింగ్ ఆన్. ఎట్టి పరిస్థితుల్లో అమ్మవలసిన అవసరం లేదు. మీ ప్రెసిడెంట్ అంటే అమెరికా ప్రెసిడెంట్ ఏమైనా ఉన్నటువంటి కొంప కొల్లే రేటుగా పెద్ద బాంబులు టారిఫ్ వేస్తే తప్పితే ఈ కంపెనీకి వచ్చే ప్రమాదం చాలా తక్కువ. నా లెక్క ప్రకారం వెయ్యి రూపాయల లోపల అమ్మవలసిన అవసరం లేదు, ఎక్సెప్ట్ జూన్ లో రిజల్ట్స్ బ్యాడ్ గా ఉంటే తప్పితే. Otherwise stay invested in Laurus Labs very confidently.
Right sir. అలాగే అంబికా గారు అడుగుతున్నారండి, మమతా మిషనరీ ఫైవ్ not eight లో ఉన్నాయంటండి, హోల్డ్ చేయాలా లేదంటే ఎగ్జిట్ అవ్వాలా అని అడుగుతున్నారు.
Mamata Machinery it's new listing name అండి. So I think December two thousand twenty four లో లిస్ట్ అయిన స్టాక్ ఇది. సిక్స్ థర్టీ నుంచి ఆల్మోస్ట్ హాఫ్ అవటం చూసాం మనం, మార్చ్ లో త్రీ లెవెన్ దాకా రావటం చూసాం. So currently around four ninety nine. So మీరు బై చేసిన ప్రైస్ దగ్గరే ఉంది. But definitely higher highs form అవుతుంది కాబట్టి I think ఇక్కడైతే మీరు హోల్డ్ అనే చెప్తాను. బట్ అగైన్ దీనికి స్టాప్ లాస్ అనేది చాలా must. So as of now మనకి చూస్తే కనుక stop loss two hundred day moving average కనిపిస్తుంది. ఫోర్ సిక్స్టీ ఫోర్ అనేది స్టాప్ లాస్ సైజ్ చేస్తాను. And five hundred and sixty seven ఒకవేళ దాటితే కనుక previous swing high or all time high ఏదైతే ఉందో సిక్స్ థర్టీ వెళ్ళే ఛాన్సెస్ ఉంది. సో ఫైవ్ సిక్స్టీ సెవెన్ లో పార్షియల్ ప్రాఫిట్స్ డెఫినెట్లీ బుక్ చేసుకోవాలి. దాని తర్వాత ట్రైలింగ్ స్టాప్ పెట్టుకుని బ్యాలెన్స్ I think run చేసుకోవచ్చు పొజిషన్.
రైట్ సార్. అలాగే కేకే గారు అడుగుతున్నారండి, రేణుకా షుగర్స్ ఫార్టీ ఎయిట్ లో ఉన్నాయంటండి, హోల్డ్ చేయాలా లేదంటే ఎగ్జిట్ అవ్వాలా అని అడుగుతున్నారు.
షుగర్స్ కి యాక్చువల్ గా షుగర్ బిజినెస్ తక్కువను ఎథనాల్ బిజినెస్ ఎక్కువ లాగా కనపడుతున్న రోజులండి ఇప్పుడు. ఎప్పుడు కూడా షుగర్ ఇండస్ట్రీకి అనేది గవర్నమెంట్ పాలసీ ప్రకారం విపరీతంగా షిఫ్ట్ అవుతా ఉంటుంది. అంటే ప్రొక్యూర్మెంట్ ప్రైస్ పెంచుతాము అంటే రైతులకు ఎక్కువ కట్టాలంటేనేమో కొద్దిగా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగి తగ్గడం, లేదా ఇథనాల్లో బ్లెండింగ్ ఎక్కువ చేస్తాము పెట్రోల్ డీజిల్ అని చెప్తేనేమో పెరగడం జరుగుతూ ఉంటాయి. నా అంచనా ప్రకారం ఈ company is fully priced. March results ప్రకారం చూస్తే ట్వంటీ ఎయిట్ అండ్ హాఫ్ కన్నా ఉండవలసిన అవసరం లేదు. ఇది already thirty two point three six ఉంది కాబట్టి నా లెక్క ప్రకారం ఇమీడియట్ గా ఎగ్జిట్ అయిపోవటమే మంచిది తప్పితే ఉంచుకుందాం అనే ఆలోచన కూడా ఉండకూడదు.
రైట్ సార్, అలాగే విక్రమ్ గారు అడుగుతున్నారండి, Rain Industries holding at one seventy five, should I sell or hold అని అడుగుతున్నారు.
రాజేంద్ర గారు మీరు చెప్తారా?
One of the under performing stock అండి. సో ఈ స్టాక్ మనం చూస్తే కనుక last seven to eight months లో ఎటు కూడా మూవ్ అవ్వలేదు and all the time below two hundred day moving average trade అవుతుంది. సో గుడ్ థింగ్ ఏంటంటే హండ్రెడ్ అండ్ సెవెంటీ నుంచి వన్ ఫిఫ్టీ సిక్స్ ర్యాలీ అయితే రావటం చూసాం. బట్ అగైన్ మీరు ప్రైస్ వన్ సెవెంటీ నైన్ ఏదైతే అన్నారో చాలా చాలా key resistance. So probably I think maybe one quarter good results తోటి ఆ ప్రైస్ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది వన్ సెవెంటీ నైన్. అక్కడ should take exit అని నా suggestion. And as of now మీరు స్టాప్ లాస్ పెట్టాలి అంటే కనుక హండ్రెడ్ అండ్ ఫార్టీ కింద క్లోజింగ్ బేసిస్ స్టాప్ లాస్ కూడా మస్ట్ అండి రెయిన్ ఇండస్ట్రీస్ కి.
రైట్ సార్
ఒక్క చిన్న విషయం చెప్తానంటే రెయిన్ ఇండస్ట్రీస్ గురించి నాకున్న ఒకే ఒక్క పాజిటివ్ ఏంటంటే లాసులోనే ఉంటుంది ఆరు క్వార్టర్లుగా దాని అడిచిన ట్రైలింగ్ ట్వెల్వ్ మంత్స్ లో, కానీ ఆ లాస్ తగ్గుతా వస్తుంది. మీరు స్క్రీన్ మీద ఉన్న డేటా చూస్తే ఎయిట్ పర్సెంట్ నైన్ పర్సెంట్ దాకా వెళ్ళిన మార్జిన్ లాస్ ఉన్న మార్జిన్ తగ్గి తగ్గి టూ పాయింట్ నైన్కి వచ్చింది. సో లాస్ తగ్గుతుందంటే కూడా కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది కాబట్టి రాజేంద్ర గారు చెప్పినట్టుగా కొద్దిగా ఉంచుకోవడానికి కొద్దిగా స్కోప్ మాత్రం కనపడుతుంది.
రైట్ సార్, మరో కాలర్ ఉన్నారు ప్రసాద్ గారు. ప్రసాద్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
గుడ్ మార్నింగ్ అండి. ఫస్ట్ టైం మీ కాల్ కలిసింది సార్. నేను త్రీ స్టాక్స్ గురించి ఆ, తెలుసుకోవాలనుకుంటున్నాను సార్. హెరిటేజ్ వంద స్టాక్లు ఉన్నాయి సార్. నిన్న రిజల్ట్స్ నెగిటివ్గా వచ్చినాయి కదా సార్. హెరిటేజ్, జిఆర్ఎస్ ఈ ఈ ప్రైస్ కొనుక్కోవచ్చా సార్? నెక్స్ట్ రెడింగ్టన్ సార్. రెడింగ్టన్ కూడా వంద ఉన్నాయి, రెండు వందల ఇరవై తొమ్మిదిలో ఉన్నాయి సార్.
రాజేంద్ర గారు మొదటి రెండు మీరు తీసుకోండి, రెండు నేను చెప్తాను.
See Heritage definitely I think last quarter లో కూడా రిజల్ట్స్ బాగా లేనప్పుడు అది కరెక్ట్ అయ్యి ఇమీడియట్లీ బౌన్స్ బ్యాక్ రావటం చూసామండి. అదే ఈ రోజు కూడా జరిగింది. సో నిన్న రిజల్ట్స్ బాగాలేదని four fifty four fifty four రూపీస్కి వచ్చిన స్టాక్ ఈ రోజు అగైన్ ఫోర్ ఎయిటీ దాకా వెళ్ళటం చూసాం. అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఆల్రెడీ పెరిగిపోయింది. సో టెక్నికల్లీ చాలా చాలా స్ట్రాంగ్ గా ఉన్న నేమ్ అండి. దీనిలో రీజన్ ఏంటంటే ఆల్మోస్ట్ స్టాక్ మనకి చంద్రబాబు గారు సీఎం అయినప్పుడు సెవెన్ ట్వంటీ సెవెన్ దాకా వెళ్ళి కరెక్షన్ లో త్రీ ఫిఫ్టీ అంటే హాఫ్ కూడా అవటం చూసాం. సో ఒక బేస్ అయితే డెఫినెట్లీ ఫామ్ అయింది. నా ఉద్దేశంలో ఫోర్ థర్టీ ఫైవ్ కన్నా కిందకి రాకపోవచ్చు in the next even one two quarters లో. అండ్ అప్ సైడ్ పొటెన్షియల్ ఒకవేళ ఫైవ్ ట్వంటీ ఫోర్ దాటింది అంటే కనుక ప్రాబ్లీ ఫైవ్ ఎయిటీ వరకు కూడా అప్ సైడ్ పొటెన్షియల్ ఉంది. So definitely should hold Heritage Food. So results తోటి సంబంధం లేదు, నీజర్క్ రియాక్షన్ ఆల్రెడీ అప్పుడప్పుడు ఉంటాయి కాబట్టి. అండ్ జిఆర్ఎస్సి కూడా ప్రాబ్లీ ఫస్ట్ ప్రైస్ పాయింట్ లో you should buy అండి. ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్ ఉంది ఇప్పుడు. అండ్ ఆల్మోస్ట్ టాప్ నుంచి చూస్తే నైన్ హండ్రెడ్ పాయింట్స్ కరెక్ట్ అయింది. అఫ్ కోర్స్ సెవెంటీన్ హండ్రెడ్ నుంచి thirty five hundred within three months పెరిగింది స్టాక్, ఫిఫ్టీ పర్సెంట్ రీట్రేస్ అయింది. And second price point two two thousand four eighty దగ్గర సపోర్ట్ ఉంది. So between twenty four eighty and twenty six fifty definitely G R S is a buy. మీకు at least two to three quarters ఉంది.
రెడింగ్టన్ కూడా అడిగారండి. రెడింగ్టన్ అయితే మీరు అమ్మవలసిన ఆలోచన చేయవలసిన అవసరం లేదు. అది త్రీ హండ్రెడ్ టెన్ రూపీస్ లో ఉన్నా కానీ వర్కింగ్స్ బాగున్నాయి. చిన్న కంపెనీ, ట్రేడింగ్ కంపెనీ లాంటిది. దాదాపుగా వన్ టూ పర్సెంట్ కూడా మార్జిన్లు ఎక్కువ ఉండవు. అందులో హైయెస్ట్ మార్జిన్ ఇప్పుడు వన్ పాయింట్ ఎయిట్ త్రీలో ఉంది. ఇప్పుడు స్క్రీన్ మీద మీకు డేటా చూస్తే కనపడుతుంది. రైట్ హ్యాండ్ సైడ్ కార్నర్ లో ఉన్న వాల్యూ చూస్తే one point eight three percent margin బాగున్న సమయంలో. పైగా సేల్స్ కూడా చూస్తే ఎయిటీ త్రీ థౌసండ్ క్రోర్స్ నుంచి నైన్టీ నైన్ థౌసండ్ క్రోర్స్ కి సేల్స్ మెయింటైన్ చేస్తూ మార్జిన్ పెంచుకుంటుందంటే కంపెనీ బాగుందని లెక్క. అటువంటి కంపెనీకి మన ఫెయిర్ ప్రైస్ చూస్తే త్రీ ఎయిటీ, ఇప్పుడు ఉందేమో త్రీ హండ్రెడ్ టెన్ దగ్గరలో ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా ఉంచుకోవాలి తప్పితే కంగారు పడక్కర్లేదు. జూన్ లో రిజల్ట్స్ మరీ అన్యాయంగా ఉంటే తప్పితే అమ్మవలసిన ఆలోచన రాకూడని కంపెనీగా చెప్పొచ్చు.